పన్నెండున రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. అంది వస్తుంది మరో ఆసరా స్పౌజ్ పెన్షన్లకు. సో మనం చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా మనకి లిస్టులు అయితే రావడం జరిగింది. జిల్లాల వారీగా, మండలాల వారీగా లిస్టులు అయితే విడుదల చేశారన్నమాట. ఉదాహరణకు మనం సో కృష్ణా డిస్టిక్ సంబంధించి మనం తీసుకున్నట్లయితే ఇందులో కొన్ని మండలాలకు సంబంధించి ఎన్టీఆర్ జిల్లా అనమాట. ఇందులో మనం కొన్ని మండలాలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇలా మైలవరం కావచ్చు, రెడ్డిగూడెం కావచ్చు, ఇబ్రహీంపట్నం కావచ్చు, కొండపల్లి కావచ్చు, జీ కొండూరు కావచ్చు, ఇలా కొన్ని మండలాలు ఏవైతే ఉన్నాయో ఇలా మండలాల వారీగా పెన్షన్లకు సంబంధించి ఎవరెవరికి మండలాలు పన్నెండో తారీఖున అంటే ఏ ఏ మండలంలో ఉన్న వారికి పన్నెండో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయబోతున్నారో వారికి మండలాల వారీగా లిస్టులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. వీటికి సంబంధించి మొత్తంగా దాదాపు ఎనభై నాలుగు వేల కొత్త పెన్షన్లు స్పౌజ్ పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. భర్త చనిపోయిన వారి భార్యలకు అయితే ఈ పెన్షన్లు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే లిస్టులన్నీ కూడా మండలాల వారీగా రావడం జరిగింది. ఆ మండలాల నుంచి మళ్ళీ సచివాలయాల వారీగా అయితే పంపిణీ అయితే లిస్టులు అయితే వెళ్ళినాయి అనమాట. సో పన్నెండో తారీఖున దీనికి సంబంధించి పన్నెండో తారీఖున నియోజకవర్గాల వారీగా నియోజకవర్గాలు అర్హులకు సంబంధించిన గుర్తించిన స్పౌజ్ పెన్షన్లు పన్నెండున రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. మండలాల వారీగా అర్హుల జాబితాను అయితే సిద్ధం చేశారు. అర్హులకు సమాచారం కూడా అందిస్తూ ఉన్నారనమాట. సో ఇది ఏపీలోని పన్నెండో తారీఖున పెన్షన్లు స్పౌజ్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.